పెదవడ్లపూడిలో రంజాన్ సందర్భంగా ఈ నెల 29వ తేదీన నవరంగ్ కాంగ్రెస్ ఆధ్వర్యాన ఇఫ్తార్ విందు, అబే జంజం పవిత్ర జలమును పంపిణీ చేయడం జరుగుతుందని ఆ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఈ నెల 29 తేదీన పెదవడ్లపూడి గ్రామంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం చేపట్టడం జరిగినది. అదేవిధంగా ఇఫ్తార్ విందుతో పాటు ఇబ్రహీం ఖలీలుల్లా దైవదూత అయినటువంటి మహమ్మద్ ప్రవక్త ఇబ్రహీం ఖలీలుల్లా కుమారుడు ఇస్మాయిల్ సలాంకు జ్ఞాపకార్థంగా మరి మక్కాలో మరి ఆయన యొక్క కాలుతో మరి భూమి మీద అడుగు పెడితే వాటిని అక్కడ పెద్ద బావిగా ఏర్పడి నీళ్లుగా వచ్చి ఆ నీరుని ఆబే జంజం పేరుతో ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుండి వెళ్తూ ఉండేది ఆబే జంజం. మరి ఆబే జంజం అనేది సామాన్యంగా ఎవరికి కూడా అక్కడ బయట వ్యక్తులకు ఎవరు ఇవ్వరు. ఇవి ఆబే జంజంగానే నీరు తాగితే సర్వ రోగాలు నయమవుతాయని మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. మరి 1400 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అక్కడ ఈ ఆబే జంజం బావి నుండి నీరు మరి మక్కా నుండి మదీనా వరకు తీసుకొని వెళ్ళి ప్రతి 200 దేశాల్లో పైగా అక్కడ హజ్కు వచ్చేవాళ్ళు కానీ ఉమ్రా చేసేవాళ్ళు కానీ వచ్చి ఈ నీరుని తాగుతూ ఉంటారు. మరి నేను మక్కా నగరం వెళ్ళి మరి మక్కా నగరం నుంచి నీరుని తీసుకొచ్చి ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళకు అందించాలనే కృతనిశ్చయంతో మరి నేను, నా భార్య, నా కూతురు ముగ్గురు కూడా వెళ్ళి అక్కడ తలా 5 లీటర్లు తీసుకొచ్చి మరి దేశంలో మరి ఈ గ్రామంలో ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళకి జరూత్మంద్ ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇవ్వటానికి మేము ఈ నీరుని ఇఫ్తార్ విందుతో పాటు ఇవ్వదలుచుకున్నాము ఈ నెల 29వ తేదీన. మరి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరి ఈ నెల రంజాన్ పండగ ఖురాన్ గ్రంథం అవతరించిన నెల. ఈ నెల రోజులు కఠోర ఉపవాస దీక్షలు చేసి మరి ఈ నెల 31వ తేదీన రంజాన్ పండుగ జరుపుకోవటం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు లైలతుల్ ఖదరు, అందుకని 29వ తేదీన శనివారం సాయంత్రం 6 గంటలకు ఈ నీరు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో విజయవాడ టీడీపీ నాయకులు తమ్మిశెట్టి ప్రసాద్, బత్తుల రాము, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మస్తాన్ వలీ పాల్గొన్నారు.